Hi friends, welcome to Swapna Kitchen and Vlogs. నేను మీ స్వప్న. ఈ వీడియోలో మనం తమిళనాడు స్పెషల్ అయిన ఇంగువ సాంబార్ పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా అడుగు మందంగా ఉన్న కడాయిని స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని హాఫ్ కప్పు వరకు ధనియాలు, 10 నుండి 15 వరకు ఎండుమిర్చి, 1 to 2 tablespoons of పచ్చిశనగపప్పు. కందిపప్పుని మాత్రం ఏ కప్పు కొలతతో అయితే ధనియాల్ని హాఫ్ కప్పు వరకు తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకొని ఇవన్నిటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్పైసెస్ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ ఇంకా అరోమా అంత బాగుంటుంది. పిల్లలు పెద్దలు అని తేడా లేకుండా సాంబార్ అంటే అందరూ ఎక్కువగానే ఇష్టపడతారు. అదే సాంబార్ని పర్ఫెక్ట్ వేలో తమిళనాడు స్పెషల్ ఇంగువ సాంబార్లా ప్రిపేర్ చేయాలి అంటే సాంబార్ పౌడర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ సాంబార్ పౌడర్ని ఇంట్లోనే ఈజీగా నీట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో. మరి పర్ఫెక్ట్ రెస్టారెంట్ స్టైల్ సాంబార్ కావాలి అంటే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. బయట పర్చేస్ చేసే సాంబార్ పౌడర్స్లో టేస్ట్ ఉంటుంది కానీ అరోమా అనేది అస్సలు ఉండదు. టేస్ట్ ఎంత ముఖ్యమో అరోమా కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఇంట్లోనే ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి 1 మంత్ వరకు స్టోర్ చేసుకొని ఈజీగా యూస్ చేయొచ్చు. టేస్ట్ ఇంకా అరోమా అస్సలు పోదు. మరి ఈ సాంబార్ పౌడర్లో మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఇంగువని మర్చిపోగలమా? 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువని యాడ్ చేసుకొని మిరియాలు అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర మిరియాలు అవైలబుల్గా లేవు కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 2 మినిట్స్ ముందు పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకున్నాను. అస్సలు తడనేది లేకుండా చూసుకొని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టుకున్న గుప్పెడు వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కరివేపాకు వల్ల టేస్ట్ ఇంకా అరోమా రెట్టింపు అవుతుంది. ఈ స్పైసెస్ అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తటి పౌడర్లా ప్రిపేర్ చేసుకొని 1 మంత్ పాటు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమే. ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న సాంబార్ పౌడర్తో సాంబార్ ప్రిపేర్ చేస్తే టేస్ట్ ఇంకా కన్సిస్టెన్సీ కానీ అరోమా కానీ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ అయిన సాంబార్ ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం. సాంబార్ అంటే గుర్తొచ్చేది తమిళనాడు. మరి తమిళనాడు స్పెషల్ అయిన ఇంగువ సాంబార్ ప్రిపేర్ చేసేద్దామా? ముందుగానే ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఒక్క టమాటో వేసుకొని బాగా ఉడికించుకొని మెత్తగా స్మాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
ప్యాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత onions, green chillies, curry leaves, tomatoes, సాంబార్కి అవైలబుల్గా ఉన్న వెజిటబుల్స్, ఉప్పు, పసుపు, కారంతో పాటు హోమ్ మేడ్ సాంబార్ పౌడర్ అన్నీ ఒకసారి బాగా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మన కన్సిస్టెన్సీకి తగినంత చింతపండు పల్పు, మనం స్మాష్ చేసి పక్కన పెట్టుకున్న పప్పు, చిన్న బెల్లం ముక్క, కరివేపాకు కాడలను కూడా వేసుకొని ఒక 15 మినిట్స్ మరగనిచ్చి ఇంగువ వేసుకొని పప్పు పెట్టుకుంటే తమిళనాడు స్పెషల్ ఇంగువ సాంబార్ రెడీ.
రెసిపీ నచ్చితే కామెంట్ చేసేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.